Hello guys, welcome back to Parshu Sports. మనం ఈ వీడియోలో డెబ్బై ఏడు స్థానాల కోసం పదమూడు వందల యాభై ఐదు మంది పోటీ, Maxwell out of I P L and I P L కాదని పిఎస్కు వెళ్తున్న సీనియర్లు అనే టాపిక్స్ గురించి మాట్లాడుకుందాం. సో గైస్, మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ టాపిక్లోకి వెళ్తే ఫస్ట్ డెబ్బై ఏడు స్థానాల కోసం పదమూడు వందల యాభై ఐదు మంది పోటీ అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. IPL twenty twenty six mini వేలానికి రంగం సిద్ధమైంది. డిసెంబర్ పదహారున అబుదాబి వేదికగా ఈ మినీ ఆక్షన్ జరగనుంది. ఇప్పటికే రిటెన్షన్ ప్రక్రియ ముగియగా పది జట్లతో డెబ్బై ఏడు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఈ డెబ్బై ఏడు స్థానాల కోసం పదమూడు వందల యాభై ఐదు మంది ఆటగాళ్లు రిజిస్టర్ చేసుకున్నారు. ఇందులో రూపాయలు రెండు కోట్ల కనీస ధరతో నలభై ఐదు మంది ఆటగాళ్లు ఉన్నారు. ఈ జాబితాను ఐపీఎల్ నిర్వాహకులు పది జట్లకు అందించారు. పది ఫ్రాంచైజీలు తమకు కావాల్సిన ఆటగాళ్లను షార్ట్ లిస్ట్ చేయనున్నాయి. డిసెంబర్ ఐదు నాటికి తమ షార్ట్ లిస్ట్ జాబితాను ఫ్రాంచైజీలు ఐపీఎల్ ఫ్రాంచైజీలకు అందజేయాల్సి ఉంటుంది. పది ఫ్రాంచైజీల షార్ట్ లిస్ట్ జాబితాల నుంచి నిర్వాహకులు తుది జాబితాను సిద్ధం చేసి వేలం వేస్తారు. ప్రతి జట్టు గరిష్టంగా ఇరవై ఐదు మంది, కనిష్టంగా ఇరవై మంది ఆటగాళ్లను ఎంపిక చేసుకోనున్నాయి. ఈ డెబ్బై ఏడు మందిలో విదేశీ ఆటగాళ్లకు ముప్పై ఒకటి స్లాట్స్ ఉన్నాయి. ఈ మినీ వేలంలో ఆస్ట్రేలియా ఆల్రౌండర్ కెమెరూన్ గ్రీన్ ప్రధాన ఆకర్షణీయంగా నిలుస్తాడు. గాయంతో అతని I P L twenty twenty five mega వేలానికి దూరంగా ఉన్నాడు. దాంతో ఈసారి అతనికి భారీ ధర పలికే ఛాన్స్ ఉంది. రిటెన్షన్ ప్రక్రియ తర్వాత కేకేఆర్ జట్టుకు అత్యధిక పర్స్ వాల్యూ కలిగి ఉంది. ఆ జట్టు దగ్గర రూపాయలు అరవై నాలుగు పాయింట్ ముప్పై కోట్లు, చెన్నై సూపర్ కింగ్స్ వద్ద రూపాయలు నలభై మూడు పాయింట్ నాలుగు కోట్లు ఉన్నాయి. వెస్టిండీస్ విధ్వంసకర బ్యాటర్ ఆండ్రీ రసల్, సౌత్ ఆఫ్రికా దిగ్గజం ఫాఫ్ డు ప్లెసిస్, ఆస్ట్రేలియా విధ్వంసకర batter Glenn Maxwell I P L twenty twenty six టోర్నీకి దూరంగా ఉన్నారు. రసల్ ఐపీఎల్కు రిటైర్మెంట్ ప్రకటించి కోచ్గా అవతారమెత్తగా, డుప్లెసిస్ అండ్ మ్యాక్స్వెల్ వేలానికి రిజిస్టర్ చేసుకోలేదు. ఇక రెండవ topic Maxwell out of I P L గురించి మాట్లాడుకుందాం. మ్యాక్స్వెల్ అయితే ఐపీఎల్ మినీ వేలానికి రిజిస్టర్ చేసుకోలేదు. కారణం వేలికి గాయం అవడం వల్లనే ఈ season twenty twenty six I P L ఆడకూడదు అని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ అండ్ ఫైనల్ టాపిక్ వచ్చేసి ఐపీఎల్ కాదని పిఎస్ఎల్కు వెళ్తున్న సీనియర్లు. అవును, క్రికెట్ ప్రపంచంలో ఐపీఎల్తో పోలిస్తే పాకిస్తాన్ సూపర్ లీగ్ ఎందులోనూ పోటీ పడదు. ఆర్థికంగా చూస్తే పిఎస్ఎల్ చాలా చిన్నది. అయితే ఒకప్పుడు విదేశీ ఆటగాళ్లు పాకిస్తాన్ లీగ్ ఆడేది కేవలం తమ టాలెంట్ చూపించుకొని ఐపీఎల్లో ఛాన్స్ కొట్టేయడానికే. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యింది. ఐపీఎల్లో అవకాశం రాని ప్లేయర్లు, అలాగే ఫ్రాంచైజీలు వదిలేసిన సీనియర్ స్టార్లు అంతా ఇప్పుడు పిఎస్ఎల్ను తమ రెండో ఇన్నింగ్స్కు వేదికగా మార్చుకుంటున్నారు. కొందరు వెటేరియన్ ప్లేయర్లు తీసుకున్న తాజా నిర్ణయాలు ఈ మార్పును స్పష్టంగా చూపిస్తున్నాయి.
IPL లో పద్నాలుగేళ్ల పాటు సీఎస్కే, ఆర్సీబీ, ఢిల్లీ జట్ల తరపున ఆడిన సీనియర్ ఆటగాడు ఫాఫ్ డుప్లెసిస్ రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్ వేలానికి దూరంగా ఉన్నాడు. వయసు మీద పడటంతో ఐపీఎల్ వేలంలో రిస్క్ తీసుకోవడం ఇష్టం లేక అతను నేరుగా పీఎస్ఎల్ ఆడేందుకు కమిట్ అయ్యాడు. అంటే సింపుల్గా చెప్పాలంటే, ఐపీఎల్ వేలంలో అన్సోల్డ్గా మిగిలిపోతే దాని ఇంపాక్ట్ పక్కా పీఎస్ఎల్ వేలంపై ఉండే ఛాన్స్ ఉంది. అక్కడ ధర తగ్గే ప్రమాదం ఉంటుంది. అందుకే అన్సోల్డ్ అవుతారనే భయంతో సీనియర్ ప్లేయర్లు వేలంలో పేరు నమోదు చేసుకోలేదని విశ్లేషకుల మాట. డుప్లెసిస్తో పాటు ఇంగ్లాండ్ ఆల్రౌండర్ మోయిన్ అలీ కూడా ఇదే బాటలో నడిచాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ వేలం లిస్టులో పేరు ఇవ్వకుండా పీఎస్ఎల్ డ్రాఫ్ట్లో పేరు నమోదు చేసుకున్నాడు. నిజానికి ఈ ఐపీఎల్ రిజెక్ట్, పీఎస్ఎల్ సెలెక్ట్ అనే ట్రెండ్ సెట్ చేసింది David Warner, Kane Williamson. Twenty twenty five I P L వేలంలో వీరిని ఎవరూ కొనలేదు. దీంతో వారు పీఎస్ఎల్ వైపు వెళ్లారు. అక్కడ కరాచీ కింగ్స్ వార్నర్ను కెప్టెన్ నియమించింది. ఐపీఎల్లో అమ్ముడుపోని ప్లేయర్స్ పీఎస్ఎల్లో అత్యంత ఖరీదైన ఆటగాడిగా రికార్డు సృష్టించాడు. విలియమ్సన్ కూడా అదే దారిలో వెళ్లాడు. ఐపీఎల్లో డిమాండ్ తగ్గిన స్టార్లకు పీఎస్ఎల్ ఒక మంచి ఆల్టర్నేట్గా మారింది. అయితే యువ ఆటగాళ్ల ఆలోచన దీనికి పూర్తిగా భిన్నంగా ఉంది. వారికి ఇప్పటికీ ఐపీఎల్ లీగ్ అల్టిమేట్ గోల్. పీఎస్ఎల్లో ఆడుతున్నా సరే, ఐపీఎల్ నుంచి పిలుపు వస్తే చాలు, వెంటనే పాక్ లీగ్ను వదిలేసి వచ్చేస్తున్నారు. Corbin Bosch, Mitchell Owen, Kushal Mendis వంటి వారు పీఎస్ఎల్ కాంట్రాక్టులు మధ్యలో వదిలేసి మరీ ఐపీఎల్ రిప్లేస్మెంట్ ప్లేయర్లుగా వచ్చారు. డబ్బు క్రేజ్ విషయంలో ఐపీఎల్ దరిదాపుల్లో కూడా పీఎస్ఎల్ లేదని ఇది నిరూపిస్తోంది. మొత్తానికి అంతర్జాతీయ టీ ట్వంటీ మార్కెట్ ఇప్పుడు రెండుగా చీలిపోయింది. వయసు ఉండి ఫామ్లో ఉన్న యువ ఆటగాళ్లకు ఐపీఎల్ ఒక గోల్డ్ మైన్ లాంటిది. అక్కడ ఆడితే లైఫ్ సెటిల్ అవుతుంది. ఇక వయసు మీద పడి ఐపీఎల్ జట్లు రిస్క్ చేయడానికి ఇష్టపడని వెటరన్ స్టార్లకు పీఎస్ఎల్ ఒక ప్రీమియం రిటైర్మెంట్ హోమ్లా మారింది. అక్కడ వాళ్లకు కెప్టెన్సీలు, మంచి డబ్బు, గౌరవం దక్కుతున్నాయి. వార్నర్, డుప్లెసిస్ బాటలో భవిష్యత్తులో మరికొందరు సీనియర్లు పాక్ లీగ్ వైపు వెళ్లడం ఖాయంగా అనిపిస్తోంది.
సో గైస్, మరి ఈ అప్డేట్స్ నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.